వచ్చి వారాలు గడవకముందే వన్య కలెక్షన్స్లో వీకెండ్ సేల్స్ అద్దరగొడుతున్నారు. ఏదో వీకెండ్ ఆఫర్ పేరుతో ఒకటి రెండు ఆఫర్స్ ఇస్తున్నారని చెప్తున్నారు, కానీ ఎప్పుడు కూడా మంచి మంచి ప్రైసెస్లో ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్, శారీస్ అందిస్తున్నారండి. శారీస్, డ్రెస్సెస్ అని హైలైట్ చేయడం కాదు, కానీ వన్ స్టాప్ డెస్టినేషన్ అని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ వీటితో పాటు జ్యువెలరీ, కాస్మెటిక్స్ ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఇవిగో ఈ శారీస్ చూడండి, original space silk with complete work. ఈ క్రిస్మస్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్. ఏమండోయ్, ఇవి శారీస్గా మాత్రమే కాదు, మనం డ్రెస్సెస్గా కన్వర్ట్ చేసుకున్నా కూడా చాలా చాలా ట్రెండీగా ఉంటాయి. ఒక్కో వీకెండ్కి ఒక్కో స్పెషల్ ఆఫర్ పేరుతో వస్తున్నారంట. ఏమైనా ఇలాంటి ఆఫర్స్ గ్రాబ్ చేసుకోవాలంటే కాస్త ఓపిక ఉండాలండి.
కంచిపట్టులో కూడా సాఫ్టీస్ తీసుకొచ్చారండి.
పార్టీ వేర్ కలెక్షన్తో పాటు కంచి శారీస్ అద్దరిపోయాయి.
600 grams, madam, 600 grams saree.
ఎలాంటి ట్రెడిషనల్ అకేషన్ కైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే వింటేజ్ స్టైల్ కంచి పట్టండి.
ఫెస్టివల్ సీజన్ కానీ లేకపోతే ఎనీ అకేషన్, 6000 రేంజ్ ఇవి. నేను ఇచ్చే ప్రైస్ అయితే 3,500.
వీవింగ్ మిస్టేక్లో వచ్చిన హెచ్ఓ క్రేప్ శారీస్ కిటీ పార్టీస్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, హల్దీకి కానీ, ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ, ఫ్రెండ్స్తో పార్టీకి కానీ.
ఇలాంటి వాళ్ళ కోసం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన వన్య కలెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. కలర్ ప్యాటర్న్స్ చూడండి ఒకసారి. కలంకారీ ప్యాటర్న్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
బ్లౌజ్.
ఇదిగోండి. ఇవి మాత్రమే కాదు.
ఒకేలాంటి శారీస్ కావాలి, కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా ఆప్షన్ ఉంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో సెట్ చేసిస్తే 1400, కానీ ఈ వీడియో చూసిన 2 రోజుల వరకు 1200 కి ఆఫర్లు ఇచ్చేస్తున్నారు. వామ్మో, ఈ వన్య కలెక్షన్స్లో శారీస్, two piece, three piece dresses మాత్రమే కాదండి, ఇలాంటి కలంకారీ బ్లౌజెస్ కూడా చాలా కలెక్షన్ ఉంది. అదిరిపోయాయి కదా. బ్లౌజ్ అని చూస్తారు, ఈ శారీస్ చూడండి. పేస్టల్ కలర్స్లో ప్రీమియం ఫ్యాబ్రిక్తో ప్యూర్ కోటా శారీస్ అండి, with scallop and machine embroidery. Opening చేసుకున్న అతి కొద్ది రోజుల్లోనే వీకెండ్ ఆఫర్స్ పేరుతో జనాల మనసుల్ని దోచుకున్నారు. టాప్స్, డ్రెస్సెస్ మీద స్పెషల్ ఆఫర్స్ కాదండి, 1000 కి సిక్స్ శారీస్, 1000 కి 10 శారీస్ అంటూ మర్చిపోలేని ఆఫర్స్ ఇస్తున్నారు తాడితోట తూర్పు గేట్ లో ఉన్న వన్య కలెక్షన్స్లో.